NTM news Tirupati. తొక్కిసలాట ఘటనపై అధికారులపై సీరియస్ అయిన చంద్రబాబు. స్విమ్స్ ఆసుపత్రిలో బాధితులను పరామర్శించిన సీఎం చంద్రబాబు నాయుడు. జిల్లా, టీటీడీ ఉన్నతాధికారులతో అధికారులతో సమీక్ష నిర్వహించిన చంద్రబాబు నాయుడు. టీటీడీ పరిపాలన భవనంలో ప్రారంభమైన సీఎం చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం. చాలా బాధాకరమైన సంఘటన చోటు చేసుకుంది. పవిత్రమైన పుణ్యక్షేత్రంలో జరగకూడని సంఘటన చోటు చేసుకుంది. నా మనసును కలచివేసింది. మానస వాచా ఇక్కడ ఎలాంటి అపచారం కలగకూడదని భావిస్తా. ఘటన స్థలాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించాం. బాధితులతో మాట్లాడటం జరిగింది. అన్ని కోణాల్లో సమాచారం మేరకు పటిష్టమైన నిర్ణయాలు చేపడుతాను. దివ్య క్షేత్రం పవిత్రతను కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నా. నేను చెప్పిన నిర్ణయాలు సరైనదని భావిస్తే బోర్డులో చర్చించి అమలు చేస్తారు. దేవుని పవిత్రత దెబ్బ తీసే విధంగా జరిగితే తెలిసి, తెలియక చేసిన తప్పే. రాజకీయాలకు అతీతంగా అందరూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. వైకుంఠ ఏకాదశిలో ఒక్కసారైనా శ్రీవారిని దర్శించుకోవాలని భక్తులు కోరుకుంటారు. వైకుంఠ ఏకాదశి రోజు దర్శిస్తే వైకుంఠానికి వెళ్తాం అనేది భక్తుల విశ్వాసం. తిరుపతిలో టికెట్లు ఇవ్వడం అనే నూతన సంప్రదాయం కరెక్ట్ కాదు. తిరుమలలోని క్యూ లైన్లో ఎంత సమయం పట్టినా పర్లేదు, గోవిందా నామ స్మరణ చేస్తూ ఉంటామని భక్తులు చెప్తున్నారు. వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజుల పాటు ఎందుకు తీసుకొచ్చారో నాకు తెలియదు. ఆగమ శాస్త్రం అనుసారం చేశారా లేదా అనేది ఆగమ పండితులు చేస్తారు. 2 రోజుల పాటే శ్రీవారి ఆలయంలో వైకుంఠం ద్వారా దర్శనాలు కల్పించాలి. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని. మృతుల కుటుంబాలకు కాంట్రాక్టు ఉద్యోగాలు. మృతుల కుటుంబాలకు 25 లక్షలు పరిహారం. తీవ్ర గాయాలపాలైన వారికి రూ. 5 లక్షలు ఆర్థిక సహాయం. గాయపడ్డ వారికి 2 లక్షలు పరిహారం. గాయపడ్డ 31 మందికి శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తాం. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు పరిపాలన విభాగం చాలా పటిష్టంగా ఉండాలి. రమణ కుమార్ బాధ్యతారహితంగా వ్యవహరించారు. సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ. గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిని suspend. FC Subbarayudu, JEO Gautami, CVSO Sridhar తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తున్నా. జ్యుడిషియల్ విచారణ చేపడుతున్నాం. మేనేజ్మెంట్, ఎగ్జిక్యూటివ్స్ సమన్వయంగా పనిచేయాలి. విచారణ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాను. ఆ నిర్ణయాల్లో మీరు చూస్తే 6 మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా.
అదే సమయంలో ఆ 6 కుటుంబాలు కూడా ఎస్ లావణ్య విశాఖపట్నం, శాంతి విశాఖపట్నం, బుద్దేటి నాయుడు బాబు నర్సీపట్నం, రజని విశాఖపట్నం, నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూర్, అదే మరిగా మల్లిగా వీళ్ళు మెట్టు సేలం, వీళ్ళు మొత్తం 6 మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా ఇస్తాం. 25 లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా వర్కౌట్ చేసి చేస్తారు. వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం 6 మందికి 6 ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు. ఈ రెండు కూడా వాళ్ళు మన టీటీడీ చేస్తారు.